మీదే కదా బిల్డింగ్ బ్రాండింగ్ లేదు అదర్ వాక్సే నో ప్రాబ్లమ్ ఇక్కడ నుండి ఎల్లర్లీ అనేదానికి మీరు ప్రతి బుధవారం రోజు పబ్లిక్ చూసినప్పుడు సెపరేట్గా ఎల్లర్లీ ఎందుకు నోట్ చేసుకోవాలి వెళ్ళల్లి వాళ్ళకి తెలిసేటట్టు చెప్పండి అది మీరు వెళ్ళి ఒక్కొక్కళ్ళకి పేరు పేరున చెప్తారా లేదంటే అనౌన్స్ చేపిస్తారా ఏమండి నాకు తెలిసిన నాకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏం చేయాలి అంటే గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో అనౌన్స్మెంట్స్ ఉన్నాయి కన్సల్ట్ ఆఫీసర్స్కి మీకు ఏ గ్రామ పంచాయతీ వస్తారా మున్సిపాలిటీ నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ ఇన్ ఫస్ట్ రిజిస్ట్రీ నైన్ ఫిని కానీ I think I'm ready to go. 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 I think I'm ready to go.